అండి, నా పేరు బాబురావు, నేను వరంగల్ నుంచి వచ్చాను. రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను రావడం జరిగింది. సో ఇక్కడ మన గద్వాల్ ఏరియా, కర్నూలు ఏరియాలో కల్కి, అదేవిధంగా సైన్ బూస్ట్ కాటన్లో పత్తిలో స్ప్రే చేయడం జరిగింది. సో దాని చాలా మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. అందుకే నేను రావడం జరిగింది. సో ప్రధానంగా ప్రస్తుతం ఏంటంటే రైతులు వ్యవసాయ రంగంలో మొదట వచ్చేసి ఈ రసాయన ఎరువులు అధికంగా వాడుతున్నారు. సో రసాయన ఎరువులు అధికంగా వాడడం ద్వారా ఏంటంటే మనకు నేల యొక్క భూసారం అనేది తగ్గిపోతుంది. ప్రస్తుతం ఏంటంటే రసాయన ఎరువులు అధికంగా వాడుతున్నారు, మీకు తెలిసిందే అది. మనకు ఫెర్టిలైజర్ అధికంగా వాడుతున్నారు రైతులు. తద్వారా ఏంటంటే మనకు భూమిలో భూసారం అనేది తగ్గిపోతూ ఉంటుంది. భూసారం తగ్గడం ద్వారా ఏంటంటే మొక్కకి కావాల్సిన సూక్ష్మ పోషకాలు అనేది అందక మొక్క పెరుగుదలలో అయితే మార్పు కనిపిస్తూ ఉంటుంది, మనకు దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ రసాయన ఎరువులతో పాటు ప్రతి ఒక్క రైతులు సూక్ష్మ పోషకాలు అనేది మొక్కకి చాలా అవసరం. ఆ సూక్ష్మ పోషకాలు అనేది ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవాలి. సో మన దగ్గర వచ్చేసి ఇక్కడ వసుంధర అని ఉంటుంది, మైక్రో ఇక్కడ వాడి ఉంటారు. చిల్లీలో వాడారా సార్? ఇది రిజల్ట్ ఎలా ఉంది, బాగుందా? వసుంధర అనే ప్రోడక్ట్ మనకు గ్రీన్ చిల్లీలో కావచ్చు, పత్తి పంటలో కావచ్చు, అన్ని రకాల పంటల్లో వాడుకోవాలి. మనకి మొక్క ఎదుగుదల రావడానికి, మొక్క మంచిగా గ్రోతింగ్ రావడానికి, మంచిగా పూతకాత మంచిగా రావడానికి, మంచి దిగుబడి రావాలంటే ఖచ్చితంగా రైతులందరూ మనము సూక్ష్మ పోషకాలు అనేది చాలా వేసుకోవాలి. సో భూమిలో మనకు సూక్ష్మ పోషకాలు అనేవి చాలా తక్కువ ఉంది ప్రజెంట్. సో రసాయన ఎరువులు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి సూక్ష్మ పోషకాల సంఖ్య అయితే తగ్గిపోతూ ఉంది. దాని ద్వారా ఏంటంటే మనకు దిగుబడి తగ్గుతూ ఉంటుంది. సో సూక్ష్మ పోషకాలు అనేది ప్రతి ఒక్క రైతులు తప్పకుండా వేసుకోవాలి. సో సూక్ష్మ పోషకాలు ఎంత ఎక్కువ ఉంటే మనకు భూసారం పెరుగుతుంది, తద్వారా మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు నేల స్వా సారం అనేది పెరిగితే ఆటోమేటిక్గా మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. అందుకే మనము సూక్ష్మ పోషకాలు అయితే ప్రతి ఒక్క రైతులు వేసుకోవాలి. మన మీరు వేసే ఫెర్టిలైజర్తో పాటు సూక్ష్మ పోషకాలు కలిపేసుకోండి. సో ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా కలిపేసుకోవాలి. ఆ విధంగా వేస్తేనే మొక్క బలంగా వస్తుంది. మనం అన్నం తింటున్నాం కదా, సో అన్నం తి అన్నంతో పాటు ఏం తింటాం? కూర తింటాం. సో కూరలో మనకు అన్ని కావాల్సిన పోషకాలు ఉంటాయి. ఆ విటమిన్స్, ప్రోటీన్స్ మనకు ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి అంటే కూరలో దొరుకుతాయి. మనం ఓన్లీ అన్నం తింటే మనం ఎట్లా ఉంటాము? హెల్తీగా ఉండలేము. మనం కూర తింటే మనకు అన్ని రకాల పోషకాలు అందుతుంది. సో మనం కూడా ఈ రసాయన ఎరువులతో పాటు ఈ సూక్ష్మ పోషకాలు కూడా వేసుకుంటే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు వాడుకోవాలి. చాలా మంది రైతులు రసాయన ఎరువులే వాడుతున్నారు కానీ ఆ ఈ రసాయన సూక్ష్మ పోషకాలు వాడట్లేదు. తద్వారా మొక్కకి అనేక రకాల తెగుళ్ళు కానివ్వండి, చీడపీడలు అటాక్ ఎక్కువ అయిపోతుంది. సో స్ప్రేయింగ్లు ఎక్కువ అయిపోతుంది, మీకు పెట్టుబడి పెరుగుతుంది. కాబట్టి మన నేలని కాపాడుకోవాలి. ప్రధానంగా మనం నేలను కాపాడుకుంటే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు ఈ సూక్ష్మ పోషకాలు కూడా ప్రతి ఒక్క రైతులు వాడండి. సో మనకు ఇక్కడ కలికి అండి, ఈ కలికి వచ్చేసి ఏంటంటే ఆర్థో సాలిసిలిక్ మన పొరని ఏర్పరిచి మొక్క మీద అన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది. సో దీంతో పాటు మనకు కల్ సైన్ బూస్ట్ అని కలిగి ఉంటుంది. సైన్ బూస్ట్ లేదా? సైన్ బూస్ట్ స్టాక్ లేదు. సో మనకు ఈ మాదిరిగానే ఉంటుంది. ఈ కలికి సైన్ బూస్ట్ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఏంటంటే మనకు అన్ని రకాల చీడపీడలను సమర్థవంతంగా నివారించడంతో పాటు మనకు మొక్క మంచి ఎదుగుదలలో మనకు మంచి దిగుబడి రావడానికి, శాఖోత్పత్తి పెరగడానికి, అదేవిధంగా మనకు ఎప్పుడైతే మనకు ఈ శాఖలు అధికంగా పెరుగుతుందో మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో కల్కి సైన్ బూస్ట్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే ఏంటంటే మనకు అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి కావచ్చు, పేనుబంక కావచ్చు, జీగి కావచ్చు, అన్నింటినీ సమర్థవంతంగా నివారించడంతో పాటు మనకు సైన్ బూస్ట్ అనేది కలిగి ఉంటుంది దీని కాంబినేషన్గా. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఓన్లీ పురుగు మందు, దోమ మందు మాత్రమే స్ప్రే చేయకూడదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పురుగు మందు, దోమ మందులో ఖచ్చితంగా మీరు మైక్రోన్యూట్రియన్స్ కలుపుకోవాలి. మైక్రోన్యూట్రియన్స్ కలుపుకుంటే మొక్క హెల్దీగా పెరుగుతుంది, మొక్క మనకు బలంగా పెరుగుతుంది. మనకు భూమిలో ఉన్నటువంటి పోషకాలు మొక్కకి సమృద్ధిగా అందాలంటే ఇలాంటి సూక్ష్మ పోషకాలు మొక్కకి చాలా అవసరము. మనకు మనము ఈ డిఏపి ఇరవై ఇరవై ట్వంటీ ఎయిట్ వేస్తాం కదా, ఇవి మొక్కకి చాలా తక్కువ అవసరం అండి. ఆ విషయం మీకు తెలియదు. ఇవి ఒక ఐదు శాతం మాత్రం మొక్కకి అవసరం, కానీ ఈ సూక్ష్మ పోషకాలు అనేది మొక్కకి చాలా అవసరం. సో వీటి మీదనే మొక్క బతుకుతుంది. సో మనం ఆహారంలో కూరగాయలు ఎట్లా తింటామో మొక్క కూడా అదే విధంగా తీసుకుంటుంది. సో మనం ఎలా బతుకుతామో మొక్క కూడా అదే విధంగా బతుకుతుంది. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. సూక్ష్మ పోషకాలు అధికంగా వేసుకుంటేనే మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో మన నేల కూడా బాగుంటుంది చెప్పారు. ఈ టర్మినేటర్ ఫైవ్ వచ్చేసి మనకు అన్ని రకాల కూరగాయల పంటలో మనకు ప్రధానంగా పత్తి పంట, మొక్కజొన్న, అదేవిధంగా మనకు చిల్లి, అన్ని రకాల పంటల్లో దీన్ని వాడుకోవచ్చు. అన్ని రకాల పురుగులను సమర్థవంతంగా నివారించడానికి ఇది మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో లద్దె పురుగు కావచ్చు, కత్తెర పురుగు కావచ్చు, మొద్దు పురుగు కావచ్చు, మిర్జీగా కావచ్చు, మనకు కాయలో మనకు కూరగాయల పంటలో, వంగ పంటలో ప్రధానంగా మనకు ఈ చీడపీడల అటాక్, అదేవిధంగా పురుగు సమస్య అధికంగా వస్తూ ఉంటుంది. ఇది వంగ పంటలో చాలా బాగా పనిచేస్తుందండి. మనకు ఏంటంటే ఈ పురుగు అనేది ఆ కాయలో చేరి ఆ జీగిని తినేసి మనకు అందులో అది విసర్జించి మనకు కాయ పుచ్చు అవ్వడం జరుగుతుంది వంగ పంటలో. సో దానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అన్ని రకాల పంటలు దీన్ని వాడుకోవచ్చు. సో మనకు ఎప్పుడైనా సరే ఈ ఎరువుల యాజమాన్యం అనేది చాలా ముఖ్యమండి ప్రధానంగా. సో ప్రతి ఒక్క రైతులు ఈ రసాయన ఎరువులతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా వేసుకొని మీకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో thank you అండి.